మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ భార్య అల్లు స్నేహ రెడ్డి పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా బన్నీ నెదర్లాండ్స్ నుంచి స్పెషల్ పోస్ట్ చేస్తూ స్నేహతో దిగిన అందమైన ఫోటోలను పంచుకున్నారు. ఈ ఫోటోలు వైరల్గా మారాయి. పలువురు సెలబ్రిటీలు, అభిమానులు స్నేహకు శుభాకాంక్షలు తెలిపారు. నేడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ భార్య అల్లు స్నేహ రెడ్డి పుట్టినరోజు. ఈ క్రమంలో పలువురు ఫ్యాన్స్, సెలబ్రిటీలు స్నేహకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. భార్య పుట్టినరోజు వేడుకల్ని సెలబ్రేట్ చేసేందుకు బన్నీ తన భార్య, పిల్లలతో నెదర్లాండ్స్ వెకేషన్కి వెళ్లాడు. నెదర్లాండ్స్లో భార్య స్నేహ రెడ్డితో దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ హ్యాపీ బర్త్ డే క్యూటీ అని రాసుకొచ్చాడు అల్లు అర్జున్. దీంతో ఈ ఫోటోలు వైరల్గా మారాయి. అలాగే స్నేహ కూడా నెదర్లాండ్స్ రాజధాని ఆమ్స్టర్డామ్ వీధుల్లో బన్నీతో కలిసి దిగిన పలు ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలలో షేర్ చేసింది. ప్రభుదేవా లవ్ స్టోరీ తెలుసా? ట్రీట్మెంట్ చేద్దామని వస్తే డాక్టర్తో. నెదర్లాండ్స్లో భార్య స్నేహ రెడ్డి పుట్టినరోజును అల్లు అర్జున్ ప్రత్యేకంగా జరుపుకోవడం అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. వైరల్ అవుతున్న ఈ ఫోటోలు వారి దాంపత్య బంధాన్ని, సెలబ్రేషన్స్ ఆనందాన్ని తెలియజేస్తున్నాయి.